Hi hello welcome to Star News Telugu. Telangana ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సచివాలయంలో ఒకేసారి ఏకంగా నూట ముప్పై నాలుగు మంది ఉద్యోగులను బదిలీ చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. వీళ్ళంతా కూడా కింది స్థాయిలోని అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్లు. అయితే ఒకేసారి ఇంతమందిని బదిలీ చేయడం కాస్త ఆసక్తికరంగా కూడా మారింది. క్రితం సంవత్సరమే ప్రభుత్వం ఉన్నతాధికారులను కూడా బదిలీ చేసింది. అయితే అప్పుడు వీరిని పక్కకు పెట్టింది. ఇప్పుడు ఒకేసారి ఇంత పెద్ద సంఖ్యలో బదిలీ చేయడం అయితే విశేషమనే చెప్పాలి. మరి అయితే ప్రభుత్వం ఒకేసారి వీరందరినీ బదిలీ చేయడం వెనుక బలమైన కారణమే ఉంది. వీళ్ళంతా కూడా నిబంధనలకు వ్యతిరేకంగా ఒకే శాఖలో ఏళ్ల తరబడి కొనసాగుతున్నారు. దీనిపైన ఎప్పటి నుంచో విమర్శలు కూడా వస్తున్నాయి. వీరిని బదిలీ చేయాలని కోరిన ప్రభుత్వం అప్పుడు స్పందించలేదు. కానీ తాజాగా ఒకేసారి నూట ముప్పై నాలుగు ఏఎస్ఓలను కూడా బదిలీ చేసింది. ఇక వీరిలో కొందరు సుమారుగా పన్నెండు సంవత్సరాలుగా ఒకే శాఖలో కొనసాగుతున్నారు. అలాంటి వారందరినీ కూడా ప్రస్తుతం ఇతర శాఖలకు బదిలీ చేస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక వీరి బదిలీకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు బుధవారం నాడు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. మొత్తం నూట ముప్పై నాలుగు మంది ఏఎస్ఓలను కూడా సచివాలయంలోని ఒకే శాఖ నుంచి మరొక డిపార్ట్మెంట్ కు బదిలీ చేస్తున్నట్టు ఉత్తర్వుల్లో కూడా పేర్కొన్నారు. సాధారణ పరిపాలన శాఖ, బీసీ సంక్షేమం, పౌర సరఫరాలు, వ్యవసాయం, పశు సంవర్ధన, ఇక అడవులు, హోం, ఇంకా నీటి నీటిపారుదల శాఖ, ఇక పరిశ్రమలు, విద్యుత్తు, వైద్య ఆరోగ్యం, ఉన్నత విద్య, పురపాలక, మైనారిటీల సంక్షేమం, రెవెన్యూ, ప్రణాళిక, పంచాయతీరాజ్, గిరిజన, ఎస్సీ అభివృద్ధి, రవాణా, యువజన సర్వీసుల శాఖ, మహిళా సంక్షేమం శాఖల నుంచి ఈ నూట ముప్పై నాలుగు మంది ఏఎస్ఓలను కూడా బదిలీ చేశారు. ఇది ఇలా బదిలీ అయిన వారిలో ఎక్కువ మంది సాధారణ పరిపాలన శాఖ నుంచే ఉన్నారు. ఇక ఈ ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ఏకంగా ఇరవై ఎనిమిది మంది ఏఎస్ఓలను అయితే ప్రభుత్వం బదిలీ చేసింది. అయితే గత సంవత్సరమే ప్రభుత్వం సచివాలయంలో ఉన్నత స్థాయి పోస్టుల బదిలీలను చేపట్టింది. అదనపు కార్యదర్శి, జాయింట్ సెక్రటరీ, సెక్షన్ ఆఫీసర్, ఉప కార్యదర్శి, సహాయక కార్యదర్శి స్థాయి ఉద్యోగుల బదిలీలు కూడా జరిగాయి. అయితే అప్పుడు కింది స్థాయిలోని అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్లను మాత్రం బదిలీ చేయలేదు. వాస్తవంగా చూసుకుంటే ఒకే శాఖలో నాలుగు సంవత్సరాలు పనిచేసిన వారిని బదిలీ చేయాలని కూడా నిబంధనలు అయితే చెప్తున్నాయి. అయితే దాన్ని సరిగా అమలు చేయడం లేదు. దీంతో ఒకే చోట ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్న వారు ఉన్నారు. ఇక విద్యాశాఖలో అయితే కొందరు పన్నెండు సంవత్సరాలుగా కూడా ఒకే చోట పనిచేస్తున్నారు. తాజాగా అలాంటి వారందరినీ కూడా ప్రభుత్వం బదిలీ చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇక లేటెస్ట్ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.